హరిహరి సిరిపురమునగల హరి హరిహయు కొరకు ధనుజనుడగంచనియన్ పరహితరతి మతియుతులగు దొరలకున్ అడుగుటయు ఒడలి తొడవగు పుడమిన్. హరిహరి సిరయురమునగల హరిహరియు కొరకు ధనుజునడుగంచనియన్ పరహితరతి మతియతులగు దొరలకున్ అడుగుటయు ఒడలి తొడువగు పుడమిన్. హరిహరి అంటే అయ్యయ్యో, తన వక్షస్థలం మీద సకలైశ్వర్య ప్రదాయిని అయిన లక్ష్మీదేవిని ధరించిన శ్రీ మహావిష్ణువు ఇంద్రుని కొరకు బలిచక్రవర్తిని యాచించుటకై వెళ్ళాడు. ఇతరుల నిమిత్తము యాచించడం కూడా గొప్పవారికి ఒక అలంకారమే కాబోలు. సర్వప్రపంచ గురుభర నిర్వాహకుడగుటంచేసి నెరిచరుదేరన్ కర్వుని వ్రేగు సహింపక ఉర్వీస్థలీ కృంకిన్ మృగ్యన్ ఉరగేంద్రుడున్. భగవంతుడైన వామనుడు తన కడుపులో సమస్త లోకాలను భరించేవాడు. అందువల్ల అతడు వయ్యారంగా నడిచేటప్పుడు అతని బరువునకు తట్టుకోలేక భూమి కృంగిపోయింది. ఆదిశేషుడు వంగిపోయాడు. ఇట్లు సని చని ఆ వామనమూర్తి అలా వెళ్ళి వెళ్ళి శర్మద యమదండక్షతవర్మద అతి కఠిన విముక్తి వనితా చేతో మర్మద అంబునివారిత దుర్మద నర్మదంతరించెన్ త్రోవన్వటుడున్. ఇలా బయలుదేరిన వామనుడు నర్మదా నదిని దాటాడు. ఆ నది శుభాలను చేకూర్చేది, యమధర్మరాజు వేసే శిక్షలకు కవచం వలె కాపాడేది, గడుసుతనంతో కూడిన ముక్తికాంత మనసులోని గుట్టు బయటపెట్టేది, స్నానం చేసిన వారి మనస్సులను క్షాళనం చేసేది. వామనుడు నర్మదా నదిని దాటి దానికి ఉత్తర తీరంలో ఉన్న చండస్ఫూర్తివటుండుగాంచే బహుధా జల్పన్నిశాటంబు, చండస్ఫూర్తివటుండుగాంచె బహుధా జల్పన్నిశాటంబు ఉద్దండాహూతమునీభ్య బిభ్యత్ అమృతాంధసిద్ధకూటంబున్, ఉద్దండాహుతమునీభ్య బిభ్యదమృతాంధసిద్ధకూటంబున్ వేదండాశ్వధ్వజనీకవాటము మహోద్యద్ధూమ సంచన్న మార్తాండస్యందన ఘోటమున్ బలిముఖాంతర్వేది కవాటమున్. మంచి తేజస్సు గల వామనుడు ఈ విధంగా నర్మదా నదిని దాటి దానికి ఉత్తర తీరంలో ఉన్న బలిచక్రవర్తి యాగశాలను సందర్శించాడు. అక్కడ దానవులు అనేక విధాలుగా ఉపయుక్తం కాని మాటలు మాట్లాడుతున్నారు. ఆ యజ్ఞంలో పాల్గొన్న ఉద్దండులైన మునులను చూచి దేవతలు సిద్ధులు భయపడుతున్నారు. ఆ